Hi everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో మరో ఇంట్రెస్టింగ్ టాపిక్ ఏంటంటే, నందమూరి నటసింహం బాలకృష్ణ టాలీవుడ్లో కొన్ని దశాబ్దాలుగా టాప్ హీరోగా రాణిస్తున్నారు. ఆయన తండ్రి ఎన్టీఆర్ వారసత్వాన్ని పుణికిపుచ్చుకుని ఎన్నో ఏళ్లుగా మకుటం లేని మహారాజుగా ఫ్యాన్స్ చేత కీర్తింపబడుతున్నారు. నందమూరి ఫ్యామిలీలో రెండో తరం నటుడిగా రాణిస్తున్న ఏకైక హీరో బాలయ్య కావడం విశేషం. ఆరు పదుల వయసులోనూ ఇప్పటికీ అటు సీనియర్లు చిరు, వెంకీ, నాగ్, ఇటు కుర్ర హీరోలకు సైతం పోటీ ఇస్తున్నారు. ఎంతమంది హీరోలు వచ్చినా బాలయ్య స్పెషాలిటీ వేరే. ఆయన్ని ఎవ్వరూ మ్యాచ్ చేయలేరు. బాలయ్య ఈ మధ్య మంచి ట్రాక్లో సినిమాలు చేస్తున్నారు. అఖండ సినిమాతో ప్రారంభమైన ఆయన సక్సెస్ జర్నీ వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి చిత్రాలతో కొనసాగిస్తూ వచ్చారు. హ్యాట్రిక్ హిట్ను వాటితో అందుకున్నారు. అటు సినిమాల పరంగా, ఇటు రాజకీయ పరంగా సక్సెస్ అవుతూ ఫుల్ ఫామ్లో ఉన్నారు బాలయ్య బాబు. ఇకపోతే బాలకృష్ణ ప్రస్తుతం డైరెక్టర్ బాబీ దర్శకత్వంలో ఒక సినిమాలో నటిస్తున్న విషయం తెలిసిందే. సితార ఎంటర్టైన్మెంట్స్ పతాకంపై నాగవంశీ ఈ సినిమాను నిర్మిస్తున్నారు. ఈ సినిమాకు డాకు మహారాజ్ అనే పేరును టైటిల్గా ఫిక్స్ చేశారు. ఈ మధ్య రిలీజైన టీజర్ కూడా దుమ్ము దులిపేసింది. మరీ ముఖ్యంగా ఇందులో ఉన్న డైలాగులు సోషల్ మీడియాను షేక్ చేశాయి. ఈ సినిమా సంక్రాంతి సందర్భంగా జనవరి పన్నెండున రిలీజ్ కాబోతుంది. ఇక డాకు మహారాజ్ ప్రీ రిలీజ్ ఈవెంట్ జనవరి నాలుగున అమెరికాలోని టెక్సాస్లో నిర్వహించనున్నట్టు మేకర్స్ తాజాగా అఫీషియల్గా వెల్లడించారు. భగవంత్ కేసరి సినిమా తరువాత బాలయ్య నటిస్తున్న ఈ సినిమా కావడంతో దీనిపై భారీ అంచనాలు ఉన్నాయి. దీనికి తోడు ఇప్పటికే ఈ సినిమాకు సంబంధించిన అనేక రకాల వార్తలు సోషల్ మీడియాలో వినిపించాయి. ఆ వార్తలు ఈ సినిమాపై అంచనాలను డబల్ చేసేశాయి. ఈ సినిమాలో బాలయ్య బాబు సరసన ముగ్గురు హీరోయిన్లు నటిస్తున్నట్లు తెలుస్తుంది. ఇదిలా ఉండగా ఈ సినిమాలో మరో స్పెషల్ అట్రాక్షన్ కోసం టాలీవుడ్ సీనియర్ హీరోను డైరెక్టర్ బాబీ ఓ సాయం కోరినట్లు తెలుస్తుంది. ఈ సినిమాలో కథలో భాగంగా పాత్రలు పరిచయం, కొన్ని సన్నివేశాలకు ముందు ఒక వాయిస్ ఓవర్ అవసరమవుతుందట. దీంతో ఆ వాయిస్ ఓవర్ను ఇవ్వవలసిందిగా డైరెక్టర్ బాబీ మాస్ మహారాజా రవితేజను కోరగా అతడు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు తెలుస్తుంది. బాబీ, రవితేజకి మధ్య సుదీర్ఘకాలంగా మంచి సాన్నిహిత్యం ఉంది. ఈ నేపథ్యంలోనే బాబీ అడగ్గానే రవితేజ గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు సమాచారం. ఇక సంక్రాంతి రేసులో రెండు పెద్ద సినిమాలు ఉన్నా సాహసోపేతంగా బాలయ్య ఈ సినిమాతో బరిలోకి దిగుతున్నారు. ఈ మూవీ బాలయ్య ఫ్యాన్స్కి ఫుల్ మీల్స్ అంటూ ఇప్పటికే డైరెక్టర్ బాబీ అంచనాలను పెంచేశారు. ఓ దోపిడీ ముఠాకి చెందిన డాకు సింగ్ బయోగ్రఫీనే ఈ డాకు మహారాజ్ అని తెలుస్తుంది. బాబీ ఈ సినిమా కథ చెప్పగానే బాలయ్య గ్రీన్ సిగ్నల్ ఇచ్చారట.
అలాగే నెలల వ్యవధిలోనే షూటింగ్ కూడా ముగించుకుని ఇప్పుడు రిలీజ్కు సిద్ధమవుతుంది. మరి ఈ సినిమాతో బాలయ్య హిట్స్ పరంపర కొనసాగుతుందో లేదో చూడాలి. ఇదండి ఈరోజు టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye everyone.